హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, బంగారం కొనుక్కునే వారందరికీ కూడా షాకింగ్ అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ముఖ్యంగా చూస్తే బంగారంపై కొత్త షాక్, త్వరలోనే రెండు లక్షల మార్కు కూడా దాటిపోతుంది అంటున్నారు. అసలు తులం బంగారం ఎంతవరకు వెళుతుంది ఒకసారి అయితే కనుక ప్రస్తుతం ఉన్న లెక్కలు అయితే ఒకసారి చెక్ చేద్దాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. చూస్తుండగానే బంగారం అయితే కనుక హై రేటుకి అయితే వెళ్ళిపోయింది. చరిత్రలో ఎప్పుడూ లేనంత రేట్ అయితే కనుక బంగారం పలుకుతుంది. అయితే రానున్న రోజుల్లో మరింత ప్రియం కాబోతోంది అంటున్నారు బంగారం. త్వరలోనే పది గ్రాముల బంగారం రెండు లక్షలకు చేరుకుంటుందని చాలా మంది నిపుణులు అంచనా వేస్తున్నారు. కొంతమంది నిపుణులు అయితే రెండు లక్షల నుంచి రెండున్నర లక్షల వరకు కూడా ఉండే అవకాశం ఉంది. అంటే పది గ్రాముల బంగారం అంతవరకు కూడా రెండున్నర లక్షల వరకు కూడా పెరిగిపోద్దని అంచనా వేస్తున్నారు. కానీ ఇప్పుడు మరో షాకింగ్ అంచనా తెరపైకి వచ్చింది. బంగారం ధర ఔన్సుకు ఇరవై ఏడు డాలర్ల వరకు కూడా పెరగవచ్చని కొత్త నివేదికలు చెబుతున్నాయి. పొరపాటున అదే కనుక జరిగినట్లయితే ఇండియాలో పది గ్రాముల బంగారం ఎనిమిది నుంచి తొమ్మిది లక్షలకు పెరిగే అవకాశం ఉందంటున్నారు. ఇటీవల బంగారం ధర ఔన్సుకి ఐదు వేల డాలర్లు దాటిపోయింది. ఈ సంవత్సరం ఇప్పటి వరకు బంగారం ధర దాదాపు పదిహేడు శాతం పెరిగింది. గత సంవత్సరం ఈ పెరుగుదల అరవై నాలుగు శాతంగా ఉంది. దీని ఫలితంగా పెట్టుబడిదారులకు భారీ లాభాలు వచ్చాయి. London Bullion Market Association survey ప్రకారం రెండు వేల ఇరవై ఆరులో బంగారం ధరలు ఔన్సుకు ఏడు వేల నూట యాభై డాలర్లకు చేరుకోవచ్చని, ఇది జరిగితే అంటే ఇప్పుడున్న ఐదు వేలకి ఇంకొక రెండు వేల నూట యాభై డాలర్లు పెరగొచ్చని అయితే అంచనా వేస్తున్నారు. ఇదే జరిగితే బంగారం ధర భారత్లో పది గ్రాములకు రెండు లక్షల ముప్పై వేల నుంచి రెండు లక్షల యాభై వేల వరకు పెరుగుతుంది. గ్రీన్లాండ్ సమస్యపై అమెరికా, నాటో మధ్య విభేదాలు, అమెరికా ఫెడరల్ రిజర్వ్ స్వయం ప్రతిపత్తిపై సందేహాలు, మధ్యంతర ఎన్నికల తర్వాత రాజకీయ అనిశ్చితి వంటి భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు పెట్టుబడిదారులను ఈ షేర్ మార్కెట్లు ఇటుపక్క కాకుండా బంగారమే సురక్షితమైన పెట్టుబడిగా, స్వర్గధామంగా మార్చడానికి దారితీస్తుంది. అందుకే అందరూ కూడా బంగారంలో పెట్టుబడి పెడుతున్నారు. Metals Focus director Philip Newman ప్రకారం ఈ అనిశ్చితి బంగారాన్ని మరింత ప్రియంగా మార్చుతుంది. అంటే దా ఇంకా ఎక్కువ రేట్ అయితే పెరిగిపోయే అవకాశం ఉంది. చాలామంది షేర్స్లో ఎప్పుడు ఎప్పుడు యుద్ధాలు జరుగుతున్నాయి, ఎప్పుడు గొడవలు జరుగుతున్నాయి తెలియక షేర్ మార్కెట్ అయితే పడిపోతుంది కాబట్టి బంగారం మీద ఇబ్బంది లేదని అందరూ అందులోనే పెట్టుబడి పెడుతున్నారు. సో ఆటోమేటిక్గా బంగారం ధర పెరిగిపోతుంది. ఇక అలాగే ప్రపంచ కేంద్ర బ్యాంకులు పెద్ద మొత్తంలో బంగారాన్ని కొను కొనుక్కుంటున్నాయి. అభివృద్ధి చెందుతున్న దేశాలు డాలర్పై ఆధారపడ్డాన్ని తగ్గించడానికి తమ బంగారు నిల్వలను పెంచుకుంటున్నాయి. గోల్డ్మన్ సాక్స్ అంచనాల ప్రకారం కేంద్ర బ్యాంకులు నెలకు సగటున అరవై మెట్రిక్ టన్నుల బంగారాన్ని కొనుగోలు చేస్తున్నాయి. పోలాండ్ తన నిల్వలను ఏడు వందల టన్నులకు పెంచాలని నిర్ణయించింది. చైనా కేంద్ర బ్యాంకు వరుసగా పద్నాలుగు నెలలుగా బంగారాన్ని పోగు చేస్తూ వస్తోంది. ఇక గోల్డ్మన్ సాక్స్ రెండు వేల ఇరవై ఆరు చివరి నాటికి, అంటే ఆయన అంచనా రెండు వేల ఇరవై ఆరు చివరి నాటికి ఐదు వేల నాలుగు వందల డాలర్లకైతే అవ్వచ్చు అని చెప్తున్నారు. అయితే కొంతమంది విశ్లేషకులు, కొంతమంది నిపుణులు ఏం చెప్తున్నారంటే ఐదు వేల నాలుగు వందలు కాదు ఆరు వేల నాలుగు వందల డాలర్లు చేరుకోవచ్చని వాళ్ళు చెప్తూ ఉన్నారు.
సో అప్పుడు రెండున్నర లక్షలు కాదు, ఇంకా ఎక్కువైపోతుంది. సో ఇది రానున్న రోజుల్లో పరిస్థితి. ఒకవేళ అనుకోకుండా పొరపాటున ధర పెరిగిపోతూ ఉంటే కనుక ఇరవై ఏడు వేల డాలర్లు చేరుకుంటే రానున్న రోజుల్లో ఎనిమిది నుంచి తొమ్మిది లక్షలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నట్లుగా చెప్తూ ఉన్నారు. అయితే ఎవరైనా పెట్టుబడి పెట్టాలనుకుంటే ఇది ఒక ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే. మీరు ఏదైనా పెట్టుబడి పెట్టాలని నిర్ణయం తీసుకునే ముందు ఒక ఆర్థిక సలహాదారు సహాయం తీసుకోండి. జస్ట్ ఇది ఒక సమాచారంగా మాత్రమే పరిగణించండి. బంగారం అయితే రానున్న రోజుల్లో ఖచ్చితంగా పెరిగే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి.